మరి ఈరోజు వేదికను అలంకరించిన గ్రామ పెద్దలకు, మరి ఈరోజు నర్సాపూర్ మండల్ అంజని తాండా గ్రామంలో వేదికకు ముఖ్య అతిథిగా హాజరైన మా సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుదర్శన్ గారు, మరి వారితో పాటు మా సమత ఫౌండేషన్ సిఇఓ అనిల్ కుమార్ గారు, మరియు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ యోగేష్ గారు, మరియు సోషల్ మీడియా ఆర్గనైజర్ శేఖర్ గారు, పిఆర్ క్రాంతి కుమార్ గారు, కెమెరామెన్ మా ప్రవీణ్ అన్న గారు, మరి ఊరు పెద్దలు మీ అందరికీ ఈ చలిలో మరి మా సేవలను గుర్తించి ప్రతి ఒక్కరు మరి మీ పనులు వదులుకొని దినమంతా పనులు చేసి బ్యాంక్ పల్లెటూరులో అన్న పనులు చేసి అంత టకైస్తారన్న చాయ్ తాగి తిని పడుకుంటారు. కానీ మీరు మా సేవల్ని గుర్తించి ప్రతి ఒక్కరు మరి ఇంటి నుంచి ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు వచ్చారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న. చెప్పాలనుకున్న విషయాలని మా పెద్దలు గారు అనిల్ గారు చాలా విషయాలు చెప్పారన్న. ఇలా ఎన్నో సేవలు చేశారన్న. అన్నకు నాకున్న సంబంధం గత ఆరు సంవత్సరాల నుండి. నేను అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో సిక్స్ ఇయర్స్ బ్యాక్ పీజీ చేస్తున్నాను. పీజీ చేసేటప్పుడు మరి గద్దరన్న ఒక అంబేద్కర్ అంబేద్కర్ వాళ్ళు గద్దరన్న ఒక ప్రోగ్రాంకి వచ్చినప్పుడు అందరూ పిలిచారన్న. మా యూనివర్సిటీ నుండి జేఏసీ మా యోగేష్ గారు సుఖ మాధవ్ పనిచేసినప్పుడు యోగేష్ గారు వెళ్తే అన్న సభ నడుస్తుంది, అన్న ప్రసంగం స్టార్ట్ అయింది, అన్న మాట్లాడుతున్నారు. మరి అన్న మరి ఈ సామాజిక ఉద్యమాలు, మరి మా సమాజంలో ఉన్న పీడన, దోపిడీ, అసమానతల పైన అన్న మాట్లాడితే మరి ఎవరు మరి ఇంత పెద్ద మనిషి ఈ రకంగా మాట్లాడుతున్నారని నేను మరి నంబర్ తీసుకొని ఫాలో అయి అన్నకు వీళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడితే సాహెబ్రావు నేను సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు సంవత్సరాలు
మైక్
అది ఆఫ్ చేయాల అది అన్న.
అరే మర్చిపోయారు, నేను మర్చిపోయాను.
సరే సరే, అది కాన్సల్.
మీరు కొద్దిగా అందరికి పెట్టండి మీరు.
చెప్పాలి కదా.
సారీ.
కలిసి అన్న చెప్పారు. మరి అన్న సేవలను చూసి నేను కూడా మరి కలిసి పనిచేయాలి. మరి అన్న ఒక నిమిషం మాట్లాడండి ప్లీజ్, రెండు నిమిషాలు. మరి మేము మా వంతు మేము వందలాది సేవలు చేస్తున్నామన్న, మీరు మరి తోడైతే మరి ఇంకా వెయ్యి వెయ్యిలాది సేవలు చేస్తామని ఈ ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు మీ సమయం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.